హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. Sravanthi కిచెన్లో ఈరోజు సమ్మర్ స్పెషల్ స్నాక్ ఐటము పోపు అటుకులు ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. పోపు అటుకులే కదా రెగ్యులర్గా చేసుకుంటాము, ఇందులో స్పెషల్ ఏముంది అని అనుకుంటున్నారా? ఈ పోపు అటుకుల్లో ఒక్క ఐటెం వేయడం వల్ల పోపు అటుకులకు చాలా రుచి వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ పోపు అటుకులు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత పల్లీలను వేసుకొని మనము దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న వాటిని ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ ఇదే కడాయిలోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత మనము ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. చిన్నగా దంచించిన వెల్లుల్లి, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి పుట్నాలు, పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకొని ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు పేపర్ అటుకులు అయితే తీసుకుంటున్నాను. కేజీ అటుకులు తీసుకున్నాను. ఈ అటుకులు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనకు రుచి రావడానికి, క్రిస్పీగా కావడానికి బోల్ పెలాలు వేస్తున్నాను. మా తెలంగాణలో వీటిని బోల్ పెలాలని అంటారు, కొంతమంది మరమరాలని కూడా అంటారు కదా. అవి వేయడం వల్ల మనకు ఈ అటుకులకు చాలా రుచి వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు మొత్తంగా కలుపుకొని మనము వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాదాపుగా ఐదు నుండి పది నిమిషాలు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. మనకు కలపడం ఆపితే మాత్రము అడుగు అనేది అంటుకుంటుంది కాబట్టి ఇలా క్రిస్పీగా అయ్యేంతసేపు కలుపుతూనే ఉండాలి. సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ అనేది తక్కువగా అనిపించింది అనేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసాను. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ పోపు అటుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇలా చేసి పెడితే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మీకు పోపు అటుకులు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.